Hi viewers, welcome to house for sale channel. So మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అమ్మకానికి ఉందండి. సో ఇందులో ఈ అపార్ట్మెంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఫ్లోర్కి ఒకటే flat, five floors five flats మాత్రమే. సో ఇది మనకు చూస్తాం, ఇది సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్, ఫ్లాట్ మాత్రం నార్త్ ఫేసింగ్ ఉంటుంది. సో మనకు రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్, ఇది అల్కాపురి చౌరస్తాకి దగ్గర ఉంటుంది. అండ్ కొత్తపేట అష్టలక్ష్మి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది అనమాట లొకేషన్. సో లోపల ఫ్లాట్ చూద్దాం ఒకసారి. సో లోపల చూద్దాం ఫ్లాట్ ఎలా ఉందో. సో మనం అయితే ఫోర్త్ ఫ్లోర్కి వచ్చాము. సో ఫోర్త్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ఉంది. ఇది ఇది నార్త్ ఫేసింగ్ అనమాట. మనం చూస్తున్నాం కదా, ఇది మెయిన్ డోర్ అనమాట. సో మెయిన్ డోర్ వచ్చి ఇదంతా మనకు టేకుడ్తో చేశారు. లోపల ప్లానింగ్ ఎలా ఉందో చూద్దాం. అంటే బెడ్రూమ్స్ ఎట్లా ఇచ్చారు, కిచెన్ ఎలా ఉంది. సో ఇది ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు two zero seven zero S F T అండి. ఇది మనం ఇప్పుడు హాల్లోకి వచ్చాం. హాల్లో చూడొచ్చు, చాలా స్పేసియస్గా ఉంది హాల్ అంతా. సో మనకు మెయిన్ డోర్తో పాటు మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇంకొక విండో వచ్చింది ఇక్కడ. సో విండోస్ కూడా కంప్లీట్ అయిపోయినాయి, గ్రిల్స్ వచ్చినాయి, విత్ యూపీవీసీ మెష్ కూడా ఇచ్చారు, గ్లాస్ ఫిట్టింగ్ కూడా. సో నెక్స్ట్ మనం ఇదంతా హాల్ చూస్తున్నాం కదా, ఇదంతా ఇక్కడ మనకు టీవీ యూనిట్ వస్తుంది, కబోర్డ్స్ చేయించుకోవచ్చు ఇక్కడ ఈ ఏరియాలో. సో మనకు నెక్స్ట్ ఇక్కడే, సో ఇదంతా మనకు డైనింగ్ ఏరియా వస్తుంది ఇదంతా. సో మనకి ఇక్కడే పూజా రూమ్, లెఫ్ట్ సైడ్లోనే చూడవచ్చు, ఇది పూజా రూమ్ ఇది. సో మన కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ వేశారు, వైట్ టైల్స్ ఇవి. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ హాల్లోనే డైనింగ్ ఏరియా పక్కనే చూడొచ్చు, స్లైడింగ్ డోర్ వచ్చింది. అండ్ ఇక్కడ మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చారు టూ ఇన్ వన్గా. సో ఇది బాల్కనీ వ్యూ కూడా ఉంది ఇక్కడ, అంటే లైటింగ్ బాగుంది ఇక్కడ. టూ ఇన్ వన్ కూడా వచ్చింది, balcony cum wash area. So మనం నెక్స్ట్ కిచెన్ చూస్తున్నాం. సో ఇదంతా kitchen platform and kitchen వాళ్ళు కూడా టైల్స్ వేశారు. అండ్ మన కింద కబోర్డ్స్ చేయించుకోవచ్చు, స్పేసెస్ వదిలేశారు ఎంత. నెక్స్ట్ మన కిచెన్ దగ్గర ఇది ఒక వాష్ ఏరియా కమ్ బాల్కనీ అనమాట. ఇది మెయిన్ బాల్కనీ ఇది. సో మన ఇక్కడ బాల్కనీ చూడొచ్చు, మనకు గ్లాస్ ఫిట్టింగ్ వచ్చింది విత్ రైలింగ్ అంతా. ఇది మెయిన్ బాల్కనీ అనమాట. కింద మనకు మెయిన్ డోర్ మెయిన్ రోడ్ కనిపిస్తుంది ఇక్కడే. సో మనం ఇది కాలనీ చూడొచ్చు, ఇదంతా అల్కాపురి కాలనీ. సో చుట్టుముట్టు మొత్తం అపార్ట్మెంట్స్, ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియా అనమాట ఇది. మనకి లొకేషన్ వచ్చేసి అల్కాపూర్ చౌరస్తాకు దగ్గరలో ఉంటుంది. అండ్ అష్టలక్ష్మి టెంపుల్కి కూడా దగ్గరలో ఉంది.
సో మనం ఇది three BHK flat అండి. మనం ఇప్పుడు హాల్ చూసాం, కిచెన్ చూసాం. సో నెక్స్ట్ మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, హాల్కి రైట్ సైడే ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసియస్గా వచ్చింది అంతా. అండ్ ఒక విండో వచ్చింది మనకు. సో ఇది మనకి ఇది డ్రెస్సింగ్ ఏరియా, అటాచ్డ్ బాత్రూమ్ ముంగటే ఉంది ఇక్కడ. డైనింగ్ ఏరియా పక్కనే ఇది గెస్ట్ బెడ్రూమ్, ఇది లేదంటే మనం చిల్డ్రన్ బెడ్రూమ్గా వాడవచ్చు ఇది. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా పక్కనే ఇది కామన్ బాత్రూమ్. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ పక్కనే సెకండ్ బెడ్రూమ్, అంటే ఇది మనం ఫస్ట్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా వాడుకోవచ్చు ఇది. ఇది కూడా చాలా స్పేసెస్గా ఉంది. సో ఇది సెకండ్ బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్, మొత్తం త్రీ అనమాట. ఇది థర్డ్ అవుతుంది. సో ఇక్కడ మనకు విండో ఇచ్చారు, ఇక్కడ ఒక విండో వచ్చిందనమాట. సో వెంటిలేషన్ అయితే చాలా బాగుంది ఫ్లాట్లో, విత్ అటాచ్డ్ బాత్రూమ్ చూడొచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ అపార్ట్మెంట్లో three BHK flat లోపల మోడల్ ఇది. సో లొకేషన్ అయితే అల్కాపూరి చర్చ్ దగ్గరలో. సైజ్ వచ్చేసి two zero seven zero S F T అండి. సో మనకి ప్రైస్ వచ్చేసి one crore fifty lakhs. So price negotiable అండి. మనకు వీడియో మీద డిస్ప్లే అవుతుంది, మీరు కాంటాక్ట్ చేస్తే ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది మీకు. సో మనకు ఎమ్యూనిటీస్ కింద వచ్చేసి మనకు లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్, పవర్ జనరేటర్ ఉంది, అండ్ వాటర్ సప్లై కూడా ఉంటాయండి.